Hi friends, welcome back to Thankyou Siri channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మాకు క్రిస్మస్ చర్చ్లో జరిగిందనమాట. యాక్చువల్గా 25th Christmas అని చెప్పేసి ఆ రోజు హాలిడే ఇస్తారు కదా, కానీ ఒక్కొక్క చర్చ్లో ఒక్కొక్క డేట్లో చేసుకుంటారు అనమాట. డిసెంబర్ మంత్లో కొంతమంది అయితే జనవరి 1st కూడా చేసుకుంటారు. అలాగా మేము వెళ్ళే చర్చ్లో ఏంటంటే 24th చేస్తారనమాట. 24th night December. So 24th night అంటే నిన్న అనమాట. నిన్న నైట్ అయితే మాకు క్రిస్మస్ జరిగింది. సో నేను, అక్కి, అలాగే మా హస్బెండ్, తర్వాత ఆదర్శ్ వెళ్ళాం అనమాట. స్టేజ్ డెకరేషన్ అంతా ఇలా అయితే చేశారు. మేము ముందుగానే వెళ్ళిపోయాము, ఎందుకంటే మళ్ళీ ప్లేసెస్ ఉండవు కదా అని చెప్పేసి నేను ముందుగానే వెళ్ళాను. యాక్చువల్గా ఏ ప్రేయర్కైనా లేదంటే ఎక్కడికైనా ఏ చర్చ్లోనైనా నాకు ఫ్రంట్ కూర్చోవడమే ఇష్టం అనమాట. సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. లాస్ట్లో కూర్చుంటే ఏమి అంత ఏదో ఇబ్బందిగా ఉంటుంది, అందుకని ముందు వెళ్ళిపోయాను. 6:30కి స్టార్ట్ అవుతుందంటే మేము 6:15 ఆ టైంకి వెళ్ళిపోయాం అనమాట. మేము వెళ్ళేసరికి ఎవరు రాలేదు. సో అందుకని మాకు ఫ్రంట్ అయితే ప్లేస్ దొరికింది, ఇంకా కూర్చున్నాము. అది కాక మళ్ళీ ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఉంటాయి అనమాట. సో అవన్నీ చూడడానికి కూడా మాకు బాగుంటుంది కదా ఫ్రంట్ అయితే పిల్లలతో అని చెప్పేసి, ఏమైనా వీడియో తీయడానికి కూడా వీలు ఉంటుంది అని చెప్పేసి మేమైతే ముందు వెళ్ళిపోయాము. తర్వాత మమ్మల్ని డిన్నర్కి కూడా ఇన్వైట్ చేశారనమాట. సో డిన్నర్ కూడా అక్కడే, ఇంకా అక్కడ ప్లేస్ చూసుకొని అక్కడ బ్యాగ్ పెట్టేసి డిన్నర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ భోజనం తిననివ్వదేమో, ఇబ్బంది పెడుతుందేమో అనుకున్నాను, కానీ ఇబ్బంది పెట్టలేదు. కాకపోతే ఏంటంటే నేను కూడా తింటాను, నాకు సపరేట్ ఆకు వేయండి అని చెప్పేసి అన్నదనమాట. ఇంకా కూర్చోబెట్టి అది తినే వరకు ఉండే అంత టైం ఉండదు కదా ఇంకా అక్కడ, అందుకని చెప్పేసి నేనే తినిపిస్తానని చెప్పేసి అన్నాను. ఇక్కడ ఐటమ్స్ చూస్తే స్వీట్ వేశారు, తర్వాత బిర్యానీ చూసారా, దాంట్లో కార్న్ వేశారు. అది డిఫరెంట్గా ఉందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది టేస్ట్ అయితే. రెండోసారి వేస్తారేమో అనుకున్నాను కానీ ఇంక రెండోసారి లేదనమాట. తర్వాత చికెన్ కర్రీ వేసారు. ఆ చికెన్ పీసులు తీసుకొని దాంట్లో కలుపుకుని తింటే అదిరిపోయింది అనమాట. తర్వాత తులి చట్నీ, తర్వాత సాంబార్ రైస్ అయితే కానిచ్చేసాను. అక్కి బిర్యానీ చికెన్ ఏం తినలేదు, చికెన్ పీసులు తిన్నది. తర్వాత సాంబార్ అన్నం కావాలంటే సాంబార్ అన్నం పెట్టాను. ఇంక పెరుగు వేసుకోలేదన్నమాట, మళ్ళీ అసలే కోల్డ్గా ఉంటుంది కదా అని చెప్పేసి. తర్వాత ఇంక అక్కడి నుంచి అయితే ఆ స్టేజ్ దగ్గరికి అయితే మెల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. ఇదేనండి మా చర్చ్. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఒక స్టార్ ఉంటుంది కదా, లైటింగ్ అది పెట్టారు కదా, ఇదే అనమాట చర్చ్. పైన చర్చ్ ఉంది, కింద వచ్చేసి ఫాస్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీస్ కింద ఉంటాయి అన్నమాట. తర్వాత స్టేజ్ దగ్గరికి వచ్చేసాము. మేము అక్కడ భోజనం చేసి వచ్చేలోపు మొత్తం ఫిల్ అయిపోయింది అసలు. బ్యాగ్ కానీ పెట్టకపోతే నా ప్లేస్ అసలు ఉండేది కాదనమాట. ఫస్ట్ వచ్చిన తర్వాత నా బ్యాగ్ ఎక్కడ ఉందో కూడా చూడడం కొంచెం కష్టమైంది. నా బ్యాగ్ పింక్ కలర్లో ఉంటుంది, అదే పింక్ కలర్ వేరే చోట ఉంటే అదేమో అనుకుని వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటే అది కాదు. అప్పుడు సరిగ్గా ఎత్తుకుంటే కొంచెం ఫ్రంట్ ఉందన్నమాట. అప్పుడు వెళ్ళి వచ్చి కూర్చున్నాము. తర్వాత ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ప్రోగ్రామ్స్కి ముందు సాంగ్స్ అవి పాడుతూ ఉంటారు కదా, అక్కడ సాంగ్స్ అవి పాడుతూ ఉంటే అక్కి చూడండి అలా డ్యాన్స్ చేస్తుంది అసలు భయపడకుండా. అసలు మామూలుగా చిన్నపిల్లలు అయితే ఎవరి దగ్గరైనా ఎవరైనా చూస్తున్నప్పుడు ఇలాంటి డ్యాన్స్ వేయడం అది కొంచెం షై అనుకుంటారు కదా, వెళ్ళరు కదా. కానీ దీనికి అసలు అదేం లేదు, ఎంతమంది చూస్తున్నారంటే ఇంకా పాటలు పాడే వాళ్ళని చూడడం మానేసి ఇంక దీన్నే చూస్తున్నారనమాట. దాన్ని చూడడం, తర్వాత నన్ను చూడడం.
నాకైతే భలే నవ్వు వచ్చింది, కానీ ఎక్కడ పడిపోద్దో అని భయం వేసింది అనమాట. అక్కడ చూడండి రౌండ్లు తిరుగుతున్నప్పుడు గమ్ముని తూలిపోతుంది, అప్పుడు కింద పడిపోద్దేమో అని భయం వేసింది. కానీ అసలు నవ్వుతూ ఇలా చేసేసింది. మధ్య మధ్యలో మళ్ళీ వచ్చి వాటర్ తాగడం, మళ్ళీ వెళ్ళడం, ఇదే అనమాట. అందరికీ ఎంటర్టైన్గా అనిపించింది దీని డ్యాన్స్ అదిని. చూస్తున్నారు కదా ఎలా చేస్తుందో. నేను వచ్చే వచ్చే అని పిలుస్తున్నా సరే అస్సలు రావట్లేదు, ఇంక అక్కడే నుంచి చేస్తుంది అనమాట. వెనకాల వెళ్ళే వాళ్ళు అలా ఇలా వెళ్తున్నారు, వాళ్ళకి కొంచెం అడ్డుగా ఉంటుందని చెప్పేసి వచ్చే వచ్చే ఎంత పిలిచినా అసలు రాలేదు. ఒకవేళ తీసుకొచ్చినా మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ అదే సేమ్ ప్లేస్లో నిలబడి మళ్ళీ డ్యాన్స్ చేస్తూ ఉండేదన్నమాట. నాకేమో భయం వేస్తుంది, గమ్మున తిడతారు కదా, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా అదే ఇంకా కాసేపు డ్యాన్స్ చేసి దానికి ఇంక చిరాకు వచ్చేసింది. తర్వాత ప్రేయర్స్ అన్నీ అయిన తర్వాత క్యాండిల్ నైట్ ప్రేయర్ అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి ఇలా క్యాండిల్ ఇచ్చి అది వెలిగించిన తర్వాత రక్షకుండు ఉదయించినాడు అనే సాంగ్ పాడుతూ ప్రేయర్ అయితే చేస్తారు. చూసారా ఎంతమంది ఉన్నారో. ఇక్కడ లైట్స్ ఆఫ్ చేయడం వల్ల క్యాండిల్స్ అన్నీ కూడా భలే కనిపించాయి చూసారా. మొత్తం వెనకాల అయితే చాలామంది ఉన్నారు అనమాట. నేను ఫ్రంట్ ఉండడం వల్ల వాళ్ళందరినీ ఏం తీయలేదు, కానీ జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే లాగాను. కానీ క్యాండిల్ నైట్ ప్రేయర్ జరిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చాలామంది శారీస్ అది సిల్క్ శారీస్ అలాంటివి కట్టుకుని వస్తారు కదా, ఏమాత్రం గమ్ముని కళ్ళు మూసుకొని కిందకది పెట్టినా కాలే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని అసలు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఇక్కడైతే. సో ప్రేయర్ అయితే మాత్రం ఇలా జరిగింది. చూడండి వెనకాల చాలామంది వచ్చారనమాట, చాలామంది ఉన్నారు అసలు, పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా. ఈ ప్రేయర్ అయిన తర్వాత ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే అవన్నీ పెట్టాను అనుకోండి వీడియో చాలా లెందీ అవుతుంది. కానీ వాళ్ళైతే చాలా బాగా కొన్ని స్కిట్లు అయితే మంచి మెసేజ్ అయితే ఇచ్చారు. అలాగే పాటలు కూడా చాలా బాగున్నాయి అనమాట, మంచి కొరియోగ్రఫీ అయితే చేశారు, చాలా బాగా చాలా గ్రాండ్గా చేశారనమాట. సో అవి కావాలి అనుకుంటే యూట్యూబ్లో బెతెస్దా మినిస్ట్రీస్ Mandapeta అని కొడితే సెర్చ్లో వస్తుందండి, దాంట్లో అయితే మీరు చూడొచ్చు. ఇదండి ఫైనల్గా అయితే. ఇది అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్స్ అన్నీ అయ్యేసరికి 2:30 అలా అయ్యింది. మేము ఇంటికి వచ్చి పడుకునేసరికి 2:45 అలా అయ్యిందనమాట. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా వీడియో? నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.